Welcome to DY news.
Rajampet TDP Akhanda majority గెలిపే లక్ష్యంగా అడుగులు. annamayya జిల్లా రాజంపేట తెలుగుదేశం పార్టీ అధిష్టాన నిర్ణయమే శిరోధార్యంగా భావించి నియోజకవర్గం అఖండ మెజార్టీతో గెలిపే లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని టీడీపీ నాయకులు తెలియజేశారు. రాజంపేట నియోజకవర్గం టీడీపీ నాయకుడు మేడా విజయశేఖర్ రెడ్డి ఆదేశానుసారం పార్టీ కార్యాలయం ముందు రాజంపేట రాము యాదవ్ 15వ వార్డు టీడీపీ నాయకులు చందా సుబ్రహ్మణ్యం, తెలుగు యువత ఉపాధ్యక్షులు సీనపల్లి హరీష్, ఎస్సీ నాయకులు పందికాళ్ల జయరాం, నందలూరు టీడీపీ నాయకులు ధనుంజయ నాయుడు, నాగరాజు, ఎల్లంరాజు, పల్లె శ్రీనివాసులు రెడ్డి తదితర నాయకులు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజంపేటలో తెలుగుదేశం పార్టీకి బలమైన అభ్యర్థి లేరని వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పారు. నియోజకవర్గంలోని 6 మండలాల్లోనూ పార్టీని ఒంటి చేత్తో గెలిపించగల సత్తా కలిగిన అనేక మంది నాయకులు తెలుగుదేశం పార్టీ టికెట్ కోసం వేచి చూస్తున్నారని తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రాజంపేట నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం జరిగిందని, వైద్య కళాశాలతో పాటు జిల్లా కేంద్రం కూడా ఇతర ప్రాంతాలకు తరలివెళ్లటం, annamayya వరద బాధితులకు నేటి సంపూర్ణ న్యాయం జరగకపోవటం, భూ కబ్జాల వంటి విపరీత ధోరణితో వైసీపీ ప్రజల్లో విశ్వాసం కోల్పోయింది అన్నారు. ఇటువంటి నేపథ్యంలో నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయం నల్లేరుపై నడకేనని అన్నారు. తమ నాయకుడు విజయశేఖర్ రెడ్డి జిల్లా కేంద్రంలో ఉద్యమాలతో చురుగ్గా వ్యవస్థలను ఆయన వ్యక్తిగత కేసులు కూడా నమోదు చేశారని, విజయశేఖర్ రెడ్డికి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజల్లో విశేషమైన ఆధారాలు ఉన్నాయని వారు తెలియజేశారు. రాజంపేట టికెట్ కేటాయిస్తే సమానంగా గెలిపించుకుంటామని, తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని, టీడీపీ గెలిపే తమ జెండా అని తెలియజేశారు.
ఈరోజు మా నాయకులు మేడా విజయశేఖర్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ఆయన ఇక్కడ లేరు, విజయవాడలో ఉన్నారు. ఆయన ఆదేశాల ప్రకారం ఈ ప్రెస్ మీటు నిర్వహించడం జరుగుతుంది. ఏవైతే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కొన్ని ఆరోపణలపైన ఈరోజు మాట్లాడుతున్నాము. అందులో ప్రధానమైనది ఏంటంటే రాజంపేట తెలుగుదేశం పార్టీ సీటు విషయం ఇంకా మా అధిష్టానం దృష్టిలో ఉంది. దానిపైన మా అధినాయకుడు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. మేమైతే మేడా విజయశేఖర రెడ్డి గారి తరఫున తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు సార్ గారు ఏ నిర్ణయం తీసుకుంటాడో దానికి మేమంతా మొట్టమొదటిగా కట్టుబడి ఉంటాం. రెండో విషయం ఏంటంటే రాజంపేటలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీకి అభ్యర్థులు, బలమైన అభ్యర్థులు లేరని, పోటీ చేయడానికి ఎవరు ఇక్కడ ఉత్సాహంగా లేరని వాళ్ళు కొన్ని ఆరోపణలు కురిపిస్తున్నారు. ఈ మాటలు నూటికి 100% అవాస్తవం. ఎందుకంటే ఏ పార్టీ బలంగా ఉంటుందో ఆ పార్టీ తరఫున పోటీ చేసి గెలవాలని ప్రతి నాయకునికి ఉంటుంది. అందులో భాగంగానే ఉమ్మడి అంటే తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ 3 పార్టీలకు సంబంధించిన నాయకులందరూ ఈసారి రాజంపేటలో పోటీ చేసి ఇక్కడ గెలవాలని ఉత్సాహంతో ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే మా మేడా విజయశేఖర్ రెడ్డి గారు గత 2 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం ఎంతో కష్టపడ్డారు. అందులో ముఖ్యంగా ఆయన ఏంటంటే రాజంపేట జిల్లా విషయంలో మొట్టమొదటిగా బయటకు వచ్చిన వ్యక్తి మేడా విజయశేఖర్ రెడ్డి గారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు తాను ఎంతగానో శ్రమించారు ఆయన విడుదల కావాలని. అందులో భాగంగా మన కడప జేఎంజే నుంచి తిరుమలకు పాదయాత్ర కూడా నిర్వహించారు. కాబట్టి రాజంపేటలో తెలుగుదేశం పార్టీకి నాయకులు కొరవలేదు. చంద్రబాబు నాయుడు గారు సర్వేల ఆధారంగా ఆయన టికెట్ అనౌన్స్ చేస్తారు. ఆ సర్వేలో ఎవరైతే ముందు వరుసలో ఉంటారో వాళ్ళకే టికెట్ వస్తుంది. ఆ వచ్చిన వ్యక్తికే మా యొక్క మద్దతు ఉంటుందని మీ అందరికీ సముఖంగా తెలియజేస్తున్నాము. 2-3 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నిర్ణయించబడతారు. దాని తర్వాత రాజంపేటలో తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య ఒక యుద్ధ వాతావరణం కూడా నడుస్తుందని మేము మీ పత్రికా ముఖం ముందు చెప్పదలుచుకున్నాము. ముఖ్యంగా మేము రేపు రాబోయే ఎలక్షన్లో రాజంపేటకు జరిగినటువంటి అన్యాయం గురించి ప్రశ్నిస్తాం. అందులో మొదటిది రాజంపేట జిల్లా, రెండోది రాజంపేట మెడికల్ కాలేజీ, మూడోది annamayya డ్యాము, నాలుగోది నిరుద్యోగ యువత. ఇలా చెప్పుకుంటూ పోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నడి రోడ్డుపై నిలబెట్టి తెలుగుదేశం పార్టీ జెండాను రాజంపేటలో రెపరెపలాడిస్తామని మీ అందరి ముందర తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరినీ కలుపుకొని పోవాలని చెప్పి ఆయన ఉద్దేశం ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు జరిగే పరిణామం ఏంటంటే, టికెట్ ఎవరికి ఇచ్చినా మనం ముందుండి చేద్దామనే భరోసా మా నాయకుడు మా అందరికీ ఇవ్వడం జరిగింది. తెలుగుదేశంలో ఈరోజు మేము వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళం మేమందరము విజయశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో. కాబట్టి మాకు నిన్న జరిగిన సభ చూసినప్పటి నుంచి ఆ విజయము తథ్యమని చెప్పి మా అందరికీ ఒక భరోసా కల్పించింది నిన్నటి సభ. అందువల్ల మేమందరికీ చెప్పేది ఇప్పుడు మా కార్యకర్తలకి మా అందరికీ చెప్పుకోవడం ఏంటంటే ఒకటే, తెలుగుదేశం టికెట్ ఎవరికి ఇచ్చినా మనం ముందుండి చేయాలని మా విజయశేఖర్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం మేమందరం కలిసి నిర్ణయం తీసుకొని ఆయన వెంట నడవాలని మేము కూడా నిర్ణయించుకున్నాం. జై హింద్.
మున్రాజుపల్లి పత్రికా విలేకరులందరికీ నమస్కారము. ముఖ్యంగా మా మేడా విజయశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీటింగ్ జరుపుతున్నాము. ఇక్కడ కొందరు వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ఆర్సీపీ తెలుగుదేశానికి క్యాండిడేటే లేరని ఓ దుష్ప్రచారం చేస్తున్నారు. అది వాస్తవం కాదు. తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. ఎవరు నిలబడినా తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరూ నువ్వా నేనా అని తెలుగుదేశం పార్టీ గురించి ఎగబడుతున్నారు. తెలుగుదేశానికి 6 మండలాల్లో చాలా బలంగా ఓట్లున్నాయి. మా విజయశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కనీసం నందలూరు మండలంలో కూడా ఎమ్మెల్యే సొంత మండలంలో కూడా విజయశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో 5-6 వేలు ఓట్లు మెజార్టీ వస్తాయి. ఎవరు ఏమనుకున్నా కానీ తెలుగుదేశం పార్టీ జెండా ఈసారి రాజంపేట రేపరేపలాడుతుందని నమస్కారం చేస్తున్నాను.